అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తున్నారు, ఇన్ని మంచి చేస్తున్న పవన్ కళ్యాణ్కి విమర్శలు ఎందుకు వస్తున్నాయి అయినా?
అన్నా పవన్ ఈరోజు ఎవడైనా ఫేమస్ అవ్వాలి, ఎవడైనా వైరల్ అవ్వాలంటే పవన్ కళ్యాణ్ గారినన్నా పొగడాలి, పవన్ కళ్యాణ్ గారినన్నా విమర్శించాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పొగిడారనుకో రూపాయి రాదు, ఎలాగ మాలాగా. ఇప్పుడు నేను పొగుడుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, నాకు రూపాయి ఆమ్దాన్ లేదు. అదే నువ్వు అపోజిషన్ వాళ్ళ దగ్గర పేటిఎంలో డబ్బులు వేయించుకో, పవన్ కళ్యాణ్ గారిని తిట్టు, నీకు 5 రూపాయలు కాస్త 10 రూపాయలు పడతాయి. ఇప్పుడు కొంతమంది వస్తున్నారు, ఆ రీసెంట్లో కూడా వచ్చాడు ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్, వాడి పేరు జోసఫ్ ఏదో ఎర్రిపుగ్గాడు, నాకు బూతులు వస్తున్నాయి కానీ ఆ గుడ్డి నా కొడుకు ఈ మధ్యన రెచ్చిపోతున్నాడు ఇష్టం వచ్చినట్టు.
అవును
ఇప్పుడు వాడు ప్రశ్న అని యూట్యూబ్ ఛానల్ పేరు పెట్టుకుండు. ప్రశ్న అంటే ఏంటి? తప్పు చేసే ప్రతి ఒక్కరిని ప్రశ్నించు, ఒప్పుకుంటు. ఒకవేళ పవన్ కళ్యాణ్ తప్పు చేసినట్టు నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే, ఆధారాలు ఉంటే నువ్వు ప్రశ్నించు భయ్, ఒప్పుకుంటాం. ప్రతి దాంట్లోకి పవన్ కళ్యాణ్ గారిని లాగుతాడు వాడు. వాడిని మీరు కూడా చూసే ఉంటారు. ప్రశ్న మొన్న రీసెంట్లీ ఈ హ్యాష్ ట్యాగ్ అది పెట్టుకుని వస్తాడు కానీ జస్ట్ ఆస్కింగ్ అని ఎరుపు ఉంటాడు కదా, ఆడి పేరేం పేరు, ప్రకాష్ రాజ్ గాడు, వాడిని కూడా ఇంటర్వ్యూ చేసిండు వాడు.
అవును, ప్రకాష్ రాజ్ గారు అదే ఇంటర్వ్యూలో అన్నారు, పవన్ కళ్యాణ్ గారికి ఏమీ తెలియదు, ఏదో ఆయనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, ఆయనకి అసలు సనాతన ధర్మం అంటేనే తెలియదు అనేసి ప్రకాష్ రాజ్ గారు అదే ఇంటర్వ్యూలో మాట్లాడారు. దాని అంటే సనాతన ధర్మం గురించి తెలియని వ్యక్తి సనాతన ధర్మం గురించి ఎందుకు పాటుపడుతున్నారు?
వాడికి ఏం తెలుసు? వాడికి ఏం తెలుసు అన్న? వాడికి ఏం తెలియదు ముందు. వాడు ఏంటంటే అన్న, డబ్బులు కావాలి, ఇవి కావాలంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కావాలి వాడికి యాక్ట్ చేయడానికి. వాడు ఏంటంటే పక్కా చెప్తున్నా కదన్నా, అనకూడదు కానీ నేను అన్ని కులాలను ఇష్టపడతాను, నేను అన్ని మతాలను కూడా. వాడు వీళ్ళందరూ మేము అనకూడదు అనుకుంటాం, కానీ వాళ్ళందరూ గొర్రె బిడ్డలు. వాళ్ళందరూ ఇగో ఈ చెప్తున్నాం కదా, సనాతన ధర్మం మీద వాళ్ళు చేసేదే ఇది. వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక ఆంధ్రప్రదేశ్ సేఫ్ హ్యాండ్స్ అన్న, కుల్ల చెప్తున్నా కదా, సేఫ్ హ్యాండ్స్లో ఉంది, చాలా మంచిగా ఉంది. ఒకప్పుడు రాజమండ్రి నియోజకవర్గం ఉంది కన్నా, నేను మొన్నటిదాకా రాజమండ్రిలో ఉన్నాను. రాజమండ్రి తొర్రేడు బ్రిడ్జ్ ఒకటి వస్తుంది మధ్యలో హైవే.
అవును అవును.
ఆ ఏరియాలో రాత్రి 8 అయితే మగోడు కూడా భయపడేటోడు వెళ్ళాలంటే.
చైనీస్. అవును.
గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్. ఇప్పుడు ధైర్యంగా తలెత్తుకుని నడుచుకుంటూ వెళ్తున్న అర్ధరాత్రి 12 అయినా కూడా. రీసెంట్లీ మొన్న నేను పిఠాపురం వెళ్ళినప్పుడు రాజమండ్రి వెళ్ళిన, మీటింగ్ అయిపోయిన తర్వాత, ఆ రోజు మాది సభ అయ్యిండగాను, నేను దర్జాగా నడుచుకుంటూ వెళ్ళినా, ఒక్కడు రాలేదు నా దగ్గరికి.
కానీ మీరు ఇక్కడ ఒక క్వశ్చన్, పిఠాపురం గురించి టాపిక్ వచ్చింది కాబట్టి, పిఠాపురంలో దళితుల, I mean Pawan Kalyan గారు అక్కడ ఎమ్మెల్యే, కానీ అక్కడ దళితులని వెలేస్తున్నారు ఊర్లో నుంచి అనేసి ఒక టాపిక్ ఒకటి నడిచింది, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇదంతా ఈ వైసీపీ వాళ్ళు ఆడిస్తున్న ఆట అన్న.
నిజంగా అలా జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించారన్నా? ఒకవేళ ఇది నిజమైతే పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు ఖచ్చితంగా 100%. ఇది ఇంకా టైం ఉంది మనకి, ఇప్పుడు ఇంకా ప్రభుత్వం అయిపోలేదు. నిన్నటికి ఓ సంవత్సరం అయింది కరెక్ట్గా జూన్ 4కి, ఇంకా 4 సంవత్సరాలు ఉంది మనకి.
ప్రభుత్వం ఏర్పాటు చేసి 1 ఇయర్ అవుతుంది. కానీ నిన్న వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినం అనేసి ఒకటి క్రియేట్ చేసి ర్యాలీ చేశారు. దాన్ని మీరు ఎలా?
వెన్నుపోటు దినం గురించి వీళ్ళే మాట్లాడాలి. ఈ డైమండ్ రాణి ఉంది కదా బర్రె రోజా, అది ఫస్ట్ ఏ పార్టీ? ఏ పార్టీ నవ్వకన్నా, ఏ party?
TDP party
TDP party. ఎందులోకి వచ్చింది? వైసీపీలోకి వచ్చింది.
వైసీపీలోకి వచ్చింది.
ఎవరికి వెన్నుపోటు పొడిచి వచ్చింది? చంద్రబాబు నాయుడికి. ఇప్పుడు మన ఈమె ఎవరో మన హైటెక్ సిటీ మొక్క మిడతల రజని, ఆ మిడతలు ఉంటాయి కదా, ఆ రజని ఏ మొక్క?
విడదల రజని. ఓకే.
చంద్రబాబు నాయుడు మొక్క, హైటెక్ సిటీ మొక్క. ఎవరికి వెన్నుపోటు పొడిచింది?
బాబు గారికి.
బాబు గారికి. కొడాలి నాని, అరే గుట్కా, సారీ గుట్కా నాని.
అసలు కొడాలి నాని అంటే గుర్తొచ్చింది. అసలు కొడాలి నాని అధికారం ఉన్నప్పుడు ఏదైనా అంటే ప్రెస్ మీట్ పెట్టడం, మాట్లాడడం. కానీ ఒక 5 సంవత్సరం I mean 1 year నుంచి కొడాలి నాని అనే వ్యక్తి ఏపీలో కాకుండా అసలు మీడియాలోనే ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకు?
ఎందుకంటే లోపల మింగి ఉతుకుతారని చెప్పి భయం. ఎందుకంటే మన వాళ్ళు మాట్లాడిన మాటలు అలాంటివి అన్న. సన్నబియ్యం మీ అమ్మ మొగడిస్తా అన్నాడా? బాబు గారిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చి, ఇప్పుడు వల్లభనేని వంశ జైల్లో ఉన్నాడు చూడన్న, వానికి ఎంతలాగా వీళ్ళు బాబోయ్ మా వాడికి ఇది అయిపోయింది అది అయిపోయింది అంటున్నారు.
వల్లభనేని వంశీ.
మనోడు మాట్లాడిన మాటలు అలాంటి అన్న. ఒక్కసారి ఎవడైతే వల్లభనేని వంశీ ఆ ముసలోడు ఉన్నాడు కదా లోపల, ఇప్పుడు ఎండిపోయి ఇట్లా ఎండిపోయింది చూడు, నాకంటే దారుణంగా ఎండిపోయింది వాడు వల్లభనేని వంశీ. వాడు మాట్లాడిన మాటలు వీళ్ళు ఒక్కసారి ఫోన్లో పెట్టుకుని చూడమని చెప్పు. నారా లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టన్న చెక్కతో పోల్చారు పాపం ఆయనని. ఎన్ని మాటలు స్వామి మాలేసుకుని ఎన్ని మాటలు మాట్లాడారు. ఎవరైనా అయ్యప్ప స్వామి మాలేసుకుని అలాంటి మాటలు మాట్లాడతారా? చెప్తున్నా కదా, నా కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నేను ఒకటే చెప్తున్నానన్నా, రెడ్ బుక్ బరాబర్ నడుస్తా, ఇలాంటి గ్రీన్ బుక్లు బ్లూ బుక్లు ఏదో రాసేస్తున్నారు, ఏమి వికెట్ ఏం లేదు. మేము మీరు వీళ్ళు ఇంత రెచ్చిపోతున్నారు కదా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, మేము ఇంత మౌనంగా ఉంటుంది ఎందుకు తెలుసా? మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కక్ష సాధింపులు వద్దురా బాబు, గొడవలు వద్దన్నాడు కాబట్టి మేమందరం మౌనంగా ఉంటున్నాం జన సైనికులం. లేకపోతే వీళ్ళు పెట్టే పోస్టులకి లోపలికొచ్చి దూరి దూరి కొడతాం ఒక్కొక్కడిని. ఫస్ట్ ఈ ప్రశ్నగాడిని వీడిలో ఈరోజు వీడియోలో రెచ్చు, వాడికి 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వస్తే భూమి మీద ఆగట్లేదు వాడు. వీళ్ళందరూ ఏంటంటే అన్న, 5 రూపాయల కోసం మురిగే కుక్కలు. ఈడొకడు వాడొకడు ఉంటాడు, మన యుఎస్లో ఉంటాడు డాక్టర్ పంచ్ ప్రభాకర, ఆడొకడు లుచ్చాగాడు, వాడొకడు ఉంటాడు, ఇంకొకడు
అవును. ప్రదీప్
ఆడి పేరు లండన్లో ఆడు కుక్కలు, ఆడు డాక్టర్, మనుషులు డాక్టర్ కాదాడు, కుక్కల మొడ్డలు రిపేర్ చేస్తాడు, కూర్చున్నాడు.
లండన్లో ఉంటారు.
అది చేసుకోరా అంటే వాడు వచ్చి ట్విట్టర్లో మొరుగుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్ గారి మీద, టీడీపీ మీద. చెప్తున్నా కదన్నా, వీళ్ళకి ఏంటంటే ఒక పోస్ట్కి 5 రూపాయలు పడితే అకౌంట్లో పేటిఎం కరో అని సౌండ్ వస్తుంది నాకు కూడా ఇంటికాడ అప్పుడప్పుడు. వీళ్ళది నేను ట్రాకింగ్ పెట్టిన వీళ్ళందరి మీద, నేను ఈ వైసీపీ వాళ్ళ మీద చెప్తున్నా కదన్నా, వీళ్ళు ఎన్ని చేసినా కూడా
ఓకే.
2029 కూడా మాదే, ఒక 20 సంవత్సరాలు మాదే మొత్తం. అప్పటికి జగన్మోహన్ రెడ్డి ఉంటాడో లండన్ పోతాడో లేకపోతే ఎడికి పోతాడో తెలియదు, ఆయన అయితే రాడు. ఒకవేళ ఆయన రావాలి నిజంగా ప్రజల గురించి ఆలోచించేటట్టయితే పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకుండా ప్రజల మీద దృష్టి పెట్టమని చెప్పు. కొత్త గొప్ప ఒక 3-4 బిస్కెట్లు పడేస్తాం సీట్లు. మళ్ళీ అంటాడు, నేను పాయింట్కి వస్తాను, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండిరా బాబు అని అడుక్కున్నారేందన్నా? ప్రతిపక్ష హోదా కావాలంటే 18 సీట్లు దాటాలి ఖచ్చితంగా. 18 సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా ఇస్తారా? ఇవ్వరు కదా. అడుక్కున్నారేంటన్న పులివెందుల పులిబిడ్డ? ఆ రైతుల గురించి కాదు, రైతుల గురించి పోరాటం చేస్తా అని చెప్పి బస్తీలో పోరాటం చేయడం ఏంటి? పోయి నువ్వు ఏదైనా పోరాటం చేసేటుంటే నువ్వు మొగోడు అయితే దా అసెంబ్లీకి వచ్చి పోరాటం చేయి, పవన్ కళ్యాణ్ని ప్రశ్నించు, చంద్రబాబు నాయుడిని ప్రశ్నించు, దా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు ప్రజానాయకుడు అని చెప్పి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.